Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో 10th class results అయితే రిలీజ్ అయ్యాయి. 10th క్లాస్లో అత్యధిక మార్కులు తెచ్చుకొని ఆర్జీయూకేటీలో IIIT చేరదామని ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. AP IIIT సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి గమనిద్దాము. ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి చూద్దాము. మనకు date of notification April 24th. Online application receiving from online అప్లికేషన్లు మనకు ఏప్రిల్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మొదలవుతాయి. Last date for receiving online applications May 20. అంటే మనము ఏప్రిల్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి మే 20వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఏపీ IIITకి అప్లై చేయాల్సి ఉంటుంది. స్పెషల్ కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసిన తర్వాత ఆర్జీయూకేటీ నూజివీడ్ క్యాంపస్కి వెళ్ళి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా నూజివీడ్ క్యాంపస్కి వెళ్ళాల్సి ఉంటుంది. అందులో మనకు CAP, children of armed personnels వాళ్ళు మే 28, 29 తేదీల్లో వెళ్ళాల్సి ఉంటుంది. స్పోర్ట్స్కి సంబంధించి మే 28 నుంచి మే 30 వరకు వెళ్ళాల్సి ఉంటుంది. PH certificates will be verified by the AP Medical Board. Physical appearance is not required. PH వాళ్ళు ఫిజికల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ సర్టిఫికేట్స్ ఏపీ మెడికల్ బోర్డు వాళ్ళు చెక్ చేస్తారు. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్ళు మే 29 వెళ్ళాల్సి ఉంటుంది. ఎన్సీసీ వాళ్ళు మే 29 నుంచి 31 తేదీల వరకు, అంటే మనకు 29, 30, 31 తేదీల్లో వెళ్ళాల్సి ఉంటుంది. Announcement of provisional selection list for all campuses other than special categories. మనకు అన్ని క్యాంపస్లకు సంబంధించి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టు జూన్ 5వ తేదీన విడుదలవుతుంది. స్పెషల్ కేటగిరీస్ మాత్రము తర్వాత వెలువడుతుంది. దీని తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. Certificate verification for candidate selected for RGUKT Nuzvid campus. Nuzvid క్యాంపస్కి select అయిన విద్యార్థులందరికీ కూడా నూజివీడ్ క్యాంపస్లో జూన్ 11, 12 తేదీల్లో వెరిఫికేషన్ ఉంటుంది. అదేవిధంగా ఆర్కే వ్యాలీ ఇడుపులపాయకు సెలెక్ట్ అయిన విద్యార్థులందరికీ కూడా ఆర్కే వ్యాలీ ఇడుపులపాయలో ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషను. అదేవిధంగా certificate verification for candidate selected for RGUKT Ongole campus, వీళ్ళకి ఇడుపులపాయలోనే ఉంటుంది జూన్ 13, 14 తేదీల్లో. Certificate verification for candidate selected for RGUKT Srikakulam campus. Srikakulam campus వాళ్ళకు శ్రీకాకుళం క్యాంపస్లోనే ఉంటుంది ఎచ్చెర్లలో జూన్ 16, 17 తేదీల్లో.
ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మనకు reporting to the respective campuses, అన్ని విధాలుగా మనము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి సెలక్షన్ వచ్చిన తర్వాత జూన్ 30వ తేదీన రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు షెడ్యూల్డ్. ఈ షెడ్యూల్డ్ ప్రకారము అప్లై చేసుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.